హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, A P రాష్ట్ర వ్యాప్తంగా అమలు కాబోతున్న తల్లికి వందనం పథకానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ అయితే చెప్పింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే అంటే కొత్త ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్, అలాగే అనేక కీలక నిర్ణయాలు, పథకాల మార్పులు, అలాగే అర్హతలు అన్నీ కూడా మారుస్తూ ఉన్నారు. సో ప్రభుత్వం ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటుందో, ఏ ఏ కొత్త విధానాలు అయితే అమలు చేయబోతోంది, అర్హతలు ఏంటి అని ప్రతి అప్డేట్ కూడా మన ఛానల్ ద్వారా మీకు ప్రతిరోజు తెలియచేయడం జరుగుతుంది. సో ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే వీడియో లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే గత ఎన్నికలకు సంబంధించి ఎన్నికల హామీల్లో భాగంగా సూపర్ సిక్స్ పథకాలకైతే కనుక చంద్రబాబు నాయుడుతో కలిపిన కూటమి ప్రభుత్వం అయితే కనుక అనేక హామీలు అయితే ఇచ్చారు. అందులో ఆ హామీల్లో భాగంగానే తల్లికి వందనం అనే పథకానికి సంబంధించి కూడా హామీ అయితే ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా చూస్తే గత ప్రభుత్వం అమ్మఒడి పథకం పేరు మీద అయితే కనుక ఇదే పథకాన్ని అయితే కంటిన్యూ చేసేది. పదిహేను వేల రూపాయలు అయితే తల్లుల ఖాతాలో వేసేవారు. మొదటి సంవత్సరం పదిహేను వేలు వేసినప్పటికీ తర్వాత సంవత్సరం ఒక వెయ్యి, ఆ పై సంవత్సరం మరొక వెయ్యి కట్ చేసి, అంటే టాయిలెట్ ఫండ్ అని అలాగే మెయింటెనెన్స్ అని చెప్పి ఓ రెండు వేలు కట్ చేసి తల్లుల ఖాతాలో అయితే పదమూడు వేలు అయితే వేయడం జరిగింది. సో ఇక ఇదే సమయంలో ఎన్నికలు వచ్చిన టైంలో అయితే కనుక చంద్రబాబు నాయుడు గారు అయితే హామీ ఎన్నికల హామీలో భాగంగా మేము పదిహేను వేల రూపాయలు వేస్తాము, ఎటువంటి డబ్బులు అయితే కనుక మీకు కట్ చేయడం అయితే జరగదు, ఖచ్చితంగా ప్రతి ఒక్క తల్లికి కూడా పదిహేను వేల రూపాయలు అయితే వేస్తామని చెప్పారు. అంతేకాకుండా ఎంతమంది విద్యార్థులు చదువుకుంటూ ఉంటే, అంటే ఒక కుటుంబంలో ఇద్దరు విద్యార్థులు చదువుకుంటే ముప్పై వేలు, ముగ్గురు విద్యార్థులు చదువుకునే విద్యార్థులు ఉన్నట్లయితే కనుక నలభై ఐదు వేల రూపాయలు కూడా తల్లుల ఖాతాలో అయితే వేస్తామని చెప్పి ఎన్నికల హామీల్లో అయితే భాగంగా ఈ హామీ అయితే ఇవ్వడం జరిగింది. అయితే కూటమి ప్రభుత్వం అనుకున్నట్టుగానే అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పథకాలకు సంబంధించి ఒక్కొక్కటి మార్గదర్శకాలు అయితే విడుదల చేసుకుంటూ వస్తున్నారు. ముఖ్యంగా పెన్షన్కి సంబంధించి పెంపులో భాగంగా పెన్షన్ పెంపు అయితే చేశారు. ఇక అలాగే ఉచిత బస్సు పథకం కూడా త్వరలోనే అమలు చేయబోతున్నారు. అలాగే అన్నా క్యాంటీన్లు కూడా ఆగస్టు పదిహేను నుంచి పునరుద్ధరిస్తాం పూర్తి స్థాయిలో అని అయితే చెప్పారు. ఇప్పుడు తల్లికి వందనం పథకం గురించి అయితే చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ కూడా అంటే గత సంవత్సరం కూడా వైసీపీ ప్రభుత్వం ఈ అమ్మఒడికి సంబంధించి అమౌంట్ అయితే వేయలేదు. సో ఈ సంవత్సరం వేస్తారని చెప్పి చాలామంది అయితే ఎదురు చూస్తున్న సమయంలో తల్లికి వందనం సంబంధించి కొన్ని మార్గదర్శకాలు అయితే విడుదల చేశారు. అందులో ఆ విడుదల చేసిన జీవోలో వచ్చేటప్పటికి తల్లికి ఒక్కొక్క ఒక్కొక్క తల్లి యొక్క ఖాతాలో పదిహేను వేల రూపాయలు అయితే వేస్తాము అన్నట్లుగా జీవో ఉందని, దీనివల్ల అయితే కనుక ఒకవేళ ఇద్దరు పిల్లలున్నా ముగ్గురు పిల్లలున్నా ఎక్కువ డబ్బులు రాదు, ఎంతమంది పిల్లలు చదువుకుంటున్నా కేవలం పదిహేను వేలు మాత్రమే అకౌంట్లో పడతాయని చెప్పేసి సోషల్ మీడియాలో అయితే ప్రచారం అయితే జరగడం జరిగింది. సో దీనికి సంబంధించి ఏపీ ప్రభుత్వం తరపు నుంచి అయితే కనుక ఒక క్లారిటీ అయితే ఇచ్చారు. అంటే పాఠశాలల్లో చదివే ఒకటి నుంచి పన్నెండో తరగతుల విద్యార్థులకు చెందిన తల్లులకు అందించనున్న తల్లికి వందనం పథకానికి ఆధార్ వినియోగించడానికి ముందుగా గెజిట్ పబ్లికేషన్ విడుదల చేసినట్లు పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్ గారు ఒక శుక్రవారం ప్రకటనలో తెలిపారు.
తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇంకా మార్గదర్శకాలు అయితే ఏపీ ప్రభుత్వం నిర్ణయించలేదు. కేవలం ఆధార్ కార్డు బదులుగా ఏమేం వాడుకోవచ్చని మాత్రమే మేమైతే కనుక కొన్ని ఈ రూల్స్ అయితే కనుక విడుదల చేశాము. అంటే ఆధార్ కానీ మిగిలిన ఆధార్ లేకపోతే కనుక ఈ పథకానికి అప్లై చేసుకోరంటే ఆధార్కి బదులుగా మరో పది పత్రాల వరకు కూడా ఈ యొక్క తల్లికి వందనం పథకంలో అయితే కనుక అప్లై చేసుకోవచ్చని ఒక ప్రకటన అయితే విడుదల చేశాం తప్ప పూర్తి స్థాయిలో తల్లికి వందనం పథకం అంటే అమ్మఒడి పదిహేను వేల రూపాయల పథకానికి సంబంధించి ఎటువంటి మార్గదర్శకాలు మేము ఇంకా విడుదల చేయలేదు. కానీ సోషల్ మీడియాలోనూ కొన్ని పత్రికల్లో తల్లికి వందనం మార్గదర్శకాల పేరిట అసత్య ప్రచారం జరుగుతుందని ఆయన ఖండించారు. కేంద్ర ప్రభుత్వ ఆధార్ చట్టం ప్రకారం ప్రభుత్వ శాఖలో పథకాల అమల్లో భాగంగా లబ్ధిదారులు గుర్తించడానికి ఆధార్ ఉపయోగించే ముందు గెజిటెడ్ గెజిట్ పబ్లికేషన్ ఇవ్వాల్సి ఉంటుందన్నారు. దానిలో భాగంగానే గెజిట్ పబ్లికేషన్ అయితే కనుక ఇచ్చాం తప్ప పూర్తి స్థాయిలో తల్లికి వందనం పథకానికి సంబంధించి ఎటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అంటే విధి విధానాలు కానీ, ఏ అర్హతలు ఏంటి, ఒక విద్యార్థికి ఇస్తారా, ఇద్దరు విద్యార్థులకా, ముగ్గురు విద్యార్థులకి, ఇది ఎటువంటి అర్హతలు అయితే కనుక మేము ఇంకా విడుదల చేయలేదు. త్వరలోనే ఈ యొక్క విధి విధానాలు, అర్హతలు ఎలా అప్లై చేసుకోవాలి, ఎవరికి అర్హతలు ఉంటుంది, అలాగే కరెంట్ బిల్లుకి సంబంధించి కానీ లేదంటే ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించి కానీ ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి, గవర్నమెంట్ పెన్షన్ తీసుకునే వస్తుందా రాదా, ఇవన్నీ కూడా త్వరలోనే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మేము విడుదల చేస్తాము. ప్రస్తుతానికి ఎటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అర్హతలు కానీ మేము ఇంకా విడుదల చేయలేదు. కేవలం ఆధార్ లేకపోయినప్పుడే ఇంకొక పది పత్రాల ద్వారా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇది విధి విధానాల్లో భాగంగా గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేయాల్సి ఉంది కాబట్టి ప్రభుత్వ తరపు నుంచి అయితే కనుక విడుదల చేశాం తప్ప ఇంకా తల్లికి వందనం సంబంధించి ఎంతమందికి ఇస్తామనేది అయితే మేము ఒకరికి మాత్రమే ఇస్తామా, ఇద్దరికి ఇస్తామనేది ఇంకా ఎటువంటిది చెప్పలేదని అయితే చెప్తూ ఉన్నారు. సో త్వరలోనే ఈ యొక్క అమ్మఒడికి సంబంధించి మార్గదర్శకాలు అయితే పూర్తి స్థాయిలో విడుదల కానున్నాయి. ఆ విడుదల అయిన వెంటనే మన ఛానల్ ద్వారా మీకు వెంటనే తెలియచేయడం జరుగుతుంది. ఎలా అప్లై చేసుకోవాలి, అర్హతలు ఏంటి, ఏ ఏ పత్రాలు కావాలి, కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త ప్రభుత్వం తీసుకునే అనేక కీలక నిర్ణయాలన్నీ కూడా మన ఛానల్ ద్వారా ప్రతిరోజు మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియో నచ్చితే మీకు తెలిసిన వారికి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయడం మర్చిపోకండి.